ఓం సూర్యాయ నమః. లోకాలన్నిటికీ ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. జీవులందరికీ ప్రాణప్రదాత, జీవప్రదాత. సూర్యుడు లేకుంటే ప్రపంచమే లేదు. సూర్యోదయం కాస్త ఆలస్యమైతే లోకాలు ఎలా తల్లడిల్లిపోయాయో మనకు మహాపతివ్రత అయిన సుమతి కథ చెబుతుంది. సూర్యుడు ఆత్మకారకుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని సూర్యభగవాని అనుగ్రహం వల్లనే సమస్త జీవులకు ఆరోగ్యం బాగుంటుంది. అలాంటి సూర్యభగవానికి సంబంధించిన పండుగ రథసప్తమి. సూర్యభగవానుడు అదితి కశ్యప దంపతులకి జన్మించిన రోజుగా రథసప్తమిని చెబుతారు. దీనిని సూర్య జయంతి లేదా రథసప్తమిగా జరుపుకుంటారు. అయితే మరికొందరి భావన ప్రకారము సూర్యుడు లోకాలన్నిటికీ కూడా తన వెలుగును ప్రసాదించేందుకు ఈ రోజు నుండి తాను రథాన్ని అధిరోహించాడని, అందుకే ఈ రోజును రథసప్తమిగా చెబుతారని చెప్తారు. మకర సంక్రాంతి తర్వాత వచ్చే మాఘమాసము శుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి 16న వచ్చింది. ఫిబ్రవరి 15వ తేదీ గురువారము సాయంత్రము 4 గంటల నుండి సప్తమి తిథి ఉన్నది. ఫిబ్రవరి 16వ తేదీ మధ్యాహ్నము 2 గంటల వరకు సప్తమి తిథి ఉంటున్నది. కాబట్టి సూర్యోదయానికి సప్తమి తిథి ఉన్న రోజునే మనము పండుగగా లెక్కిస్తాం. కాబట్టి ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి పండుగను జరుపుకోవాలి. ఈరోజు సూర్యుడి రథం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం దిశగా ప్రయాణిస్తుంది. సూర్యుడు మొత్తం 12 రాశులను చుట్టి రావడానికి ఏడాది సమయం పడుతుంది. ఒక్కో నెల ఒక్కో రాశిలో సంచరిస్తాడు. ఈ రథసప్తమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ఏకచక్ర రథం ముగ్గు వేయాలి. పవిత్ర స్నానం చేసేటప్పుడు తలపై, భుజములపై 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేయాలి మగవారు. ఆడవారైతే చిక్కుడు ఆకులను ఉంచుకోవాలి. స్నానానంతరము సూర్యభగవానికి అభిముఖంగా నిలబడి స్వామివారికి అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించే నీళ్లలో నువ్వులు, జిల్లేడు ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ అర్ఘ్యం సమర్పించాలి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి సూర్యుడికి నీటిని సమర్పించడం వల్ల సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. స్నానం ఆచరించే సమయంలో తల మీద 7 జల్లేడు ఆకులు ధరించి స్నానం చేసినట్లయితే గనక 7 జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయి అని మన పెద్దవారు చెబుతారు. జిల్లేడు ఆకులకి అర్కపత్రాలు అని పేరు. సూర్యుడికి కూడా అర్క అనే పేరు ఉంది. అందుకే సూర్యుడికి జిల్లేడు ఆకులంటే ప్రీతి.
దేశంలోని ప్రముఖ దేవాలయాల్లో రథసప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. మన జాతకంలో సూర్యుని యొక్క స్థానం బలహీనంగా ఉంటే ఈరోజు ఉపవాసం ఉండి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి రోజు ఆదిత్య హృదయ పారాయణము, ద్వాదశ ఆదిత్య స్తోత్ర పారాయణ, సూర్యాష్టకం చదవడం వల్ల మీకు ఆరోగ్యం బాగుపడుతుంది. సూర్యుడి రథం విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. 7 గుర్రాల మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. సూర్యరథానికి ఉండే 7 గుర్రాలు 7 వారాలకి, 12 చక్రాలు 12 రాశులకి, 12 నేలకి చిహ్నంగా భావిస్తారు. సూర్యుని గుర్రాల పేర్లు చూసినట్లయితే గాయత్రి, త్రిష్ణువు, అనుష్టుపు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు అనే పేర్లు వీటికి ఉన్నాయి. ద్వాదశ ఆదిత్యుల పేర్లు చూసినట్లయితే చైత్రమాసంలో ధాతు, వైశాఖం ఆర్యముడు, జ్యేష్ఠము మిత్రుడు, ఆషాఢం వరుణుడు, శ్రావణం ఇంద్రుడు, భాద్రపదం వివస్వంతుడు, ఆశ్వయుజం త్వష్ట, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పూషుడు, ఫాల్గుణంలో పర్జన్యుడు అనే నామాలతో సూర్యభగవానుడు పిలువబడతాడు. రథసప్తమి రోజు మంచి ఆరోగ్యం కోసము, మంచి సంతానం కోసము, మంచి విద్య కోసము, ఆర్థిక అనుకూలత కోసము ఈ పరిహారాలు పాటించండి. ఈ రోజున ఉప్పు తినరాదు. అలాగే ఉప్పు దానం చేయడము శుభప్రదము. పూజా సమయంలో సూర్యభగవానికి గోధుమ పిండితో చేసిన దీపంలో దీపారాధన చేయండి. గోధుమలతో చేసిన పాయసాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. పూజా మందిరంలో నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ పాయసాన్ని చిక్కుడు ఆకుల్లో ఆరు బయట సూర్యునికి అభిముఖంగా నివేదించండి. శక్తి కలిగిన వారు ఈరోజు పప్పు, బెల్లము, రాగి, గోధుమలు, ఎరుపు లేదా నారింజ రంగు వస్త్రాలను దానం చేయండి. ఈ మాసమంతా కూడా సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం పారాయణ చేయటము లేదా వినటము చేయడం వల్ల ఆరోగ్యం బాగులేని వారికి ఆరోగ్యం బాగుపడుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సంతానపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అవకాశం ఉన్నవారు ఈరోజు నదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వదిలితే చాలా మంచిది. అందరూ ఈ విధంగా రథసప్తమి పండుగను సంతోషంగా జరుపుకొని సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తి పొందాలని కాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.